గొరిల్లాని తీసుకెళ్లే వ్యాను టైరు పంచర్ అవుతుంది. టైరు మార్చుదామని చెప్పేసి ఎంత ట్రై చేస్తున్నా ఆ టైర్ మాత్రం బయటికి రాదు. ఇంతలో ఆ గొరిల్లా చూసి అలా కాదు ఇలా తిప్పు అలా తిప్పు అని చెప్పి డైరెక్షన్స్ చెప్తుంది. ఏంటి నీకు ఈ పని కూడా వచ్చా, రా వచ్చి చెయ్యి అని చెప్పేసి భయం భయంగానే వదులుతాడు. అది మాత్రం చాలా ఈజీగా ఆడుతూ పాడుతూ టైర్ని మార్చేస్తుంది. భలే మార్చావురా అన్నట్లు చప్పట్లు కూడా కొడతాడు. బండి స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేస్తుంటే స్టార్ట్ అవ్వదు. సరే నేను తోస్తాలే అని చెప్పేసి కిందకి దిగి తోస్తుంది ఆ గొరిల్లా, కానీ ఇంకా స్టార్ట్ కావట్లేదు. ఏంటో అని చెప్పేసి దగ్గరికి వెళ్ళి చూస్తుంది. అదే బ్రేక్ మీద కాలేసి పెడితే ఎలా స్టార్ట్ అవుతుందిరా తీరా బాడుకో అన్నట్టు చూస్తుంది. సారీ బాస్ అని చెప్పేసి మళ్ళీ తీసి స్టార్ట్ చేస్తాడు. అది గొరిల్లా ఎక్కేసింది అనుకోని చెప్పి ఆ అబ్బాయి మాట్లాడుకుంటానే ఫోన్ ఇస్తాడు. ఈడెక్కడ తింగరోడు దొరికాడురా బాబు నాకు అన్నట్టు ఒక సైకిల్ దొరుకుతుంది దానికి. ఆ సైకిల్ వేసుకొని వెనకాలే ఫాలో అవుతుంది. బ్రేక్ వేయంగానే అందులోనే వెళ్ళి పడిపోతుంది ఆ గొరిల్లా. ఎలాగోలా అతన్ని చేరుకుంటుంది. అక్కడ ఒక అతను ఇక్కడ యానిమల్స్ని ఇలాగా ప్రదర్శన చేస్తే అమౌంట్ ఇస్తారు అని చెప్పేసి చెప్తాడు. అలాగే ఆ గొరిల్లాని తీసుకెళ్ళి ప్రదర్శన చేస్తాడు. చాలా అమౌంట్ వస్తుంది, అతని కష్టాలు తీరిపోతాయిలే అనుకుంటాడు. ఆ అమౌంట్ కూడా గొరిల్లాకి ఇస్తాడు. ఆ మెయింటెనెన్స్ చూసుకుంటే ఇద్దరు కూడా ఫ్రెండ్స్ అయిపోతారు. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.